అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ రక్షగా ఉంది. ఆమె మీ నుండి ఒక విషయం కూడా అడగబోతుంది. మరి ఇంతకీ కన్యా రాశి వారి ఇంట్లో ఏ దేవత నీడ ఉంది, అసలు ఆమె మీ నుండి ఏ విషయం కోరుతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. కన్యా రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా ఈ ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కన్యారాశి వారి జాతక ఫలితాల గురించి వీరి ఇంట్లో ఏ దేవత ఉంది అనేటువంటి నీడ ఉందని తెలుసుకునే ముందుగా ఇక ఇప్పుడు కన్యారాశి వారి ఇంట్లో ఏ దేవత శక్తి ఉంది, అలాగే ఆ దేవత నీడ మీ మీ నుండి ఏం కోరుతుంది, ఇంతకు అసలు ఆ దేవత మీ ఇంట్లోనే ఎందుకు తిరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కన్యారాశి వారిని ఒక దేవత నీడలాగా కాపాడుతుంది. ఆమె మిమ్మల్ని నుండి ఏది కూడా అంటే ఏ విషయాన్ని కూడా ఇప్పటి వరకు కోరలేదు. కానీ మీకు మాత్రం ఆ దేవత ఎవరో తెలియపరచాలని చెప్పేసి ఆమె తహతహలాడుతుంది. మరి ఇంతకీ అసలు ఆ దేవత ఎవరు, మీ నుండి ఆమె ఏ విషయాన్ని కోరుతుంది, అలాగే మీరు ఊహించినటువంటి మార్పులను మీ జీవితంలో ఇంకా మంచి మంచి రోజులను ప్రసాదించాలని కూడా ఆ దేవత పదే పదే అనుకుంటూ ఉంటుంది. మీకు ఎన్ని పనులు ఉన్నా సరే అండి, మీరు తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు పావంతు భాగమైన మీకు ఉపయోగపడితే అంతే చాలు, మాకు కూడా చాలా సంతోషం. మీకు రాబోయే రోజులలో చాలా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. మరి ఇంతకీ అసలు ఆ శుభవార్తలు ఏంటో కూడా తెలుసుకుందాం. మొదటిగా మనం కన్యా రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన జాతకులు ఈ కన్యా రాశి వారికి చెందుతారు. మరి కన్యా రాశి వారు చాలా మంచి స్వభావులు. అలాగే వీరికి అంటే దైవ బలం కూడా చాలా ఎక్కువగానే చెప్పుకోవాలి. రాశి చక్రంలోనే పన్నెండు రాశుల్లో కన్యా రాశికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అలాగే సూర్య భగవానుడి యొక్క సంకేతం ప్రకారం వీరు ఆగస్టు నుండి సెప్టెంబర్ ఈ మధ్య కాలంలో జన్మించినట్లయితే మీ రాశి కన్యా అవుతుంది. రాశి చక్రంలో కన్యా రాశి ఆరో స్థానంలో ఉంటుంది. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారి మనస్తత్వం, అలాగే ఈ యొక్క అంటే ఈ రాశి వారు ఈ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందామండి. వీరు చాలా చక్కగా చాలా చాకచక్యంగా మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే అలాగే ఎవరిని కూడా మనసును ఒప్పించరు, బాధ పెట్టరు. అలాగే వీరికి మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుందండి. అంటే వీరి దగ్గర ఏదైనా ఒక వస్తువు ఉన్నా లేకపోయినా కానీ ఎదుటి వ్యక్తులతో అది పూర్తిగా తెలియపరచడం కొంచెం వీరు మొహమాట పడుతూ ఉంటారు. అంటే వీరి దగ్గర ఉంది అనుకోండి, ఉందని చెప్పి మొగ అంటే మొహమాటం లేకుండా చెప్పేస్తారు. అలాగే ఒకవేళ లేకుంటే మాత్రం అయ్యో వారు ఏదైనా బాధపడతారేమో మనం అలా చెప్తే అని చెప్పేసి ఏం చెప్పాలో అర్థం కాక మొహమాట పడుతూ ఉంటారు. అలాగే సాంప్రదాయమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారండి. అలాగే వీరు తమ మనసు చెప్పినటువంటి మాట వింటారు. వీరికి మొహమాటం చాలా ఎక్కువగా చెప్పాం కదా, దీని కారణంగా కొన్నిసార్లు వీరు ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసే స్వభావం కూడా వీరిలో చాలా ఎక్కువగా మంది కలిగి ఉంటారు.
ఇక ఈ వ్యక్తులు చాలా క్రమశిక్షణతో, నమ్మకంతో ఉంటారు. చాలా ఓర్పు, సహనం కూడా వీరికి చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి మంచి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ కన్యా రాశి వారు చూడడానికి అందంగా ఉండడమే కాదండి, ఇతరుల పడి ఆధారపడి జీవించడానికి ఏమాత్రం ఇష్టపడరు, స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్టుగా తమను తాము మర్చుకునే సత్తా వీరికి ఉంటుందని చెప్పి జ్యోతిష్య నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. అంటే ఏదైనా ఒక పరిస్థితి వీరి వరకు వస్తే దానిని చాకచక్యంగా వీరైతే ఎదుర్కొంటారు. ఇక అలాగే వీరికి ఒక దేవత అనుగ్రహంతో ఈ యొక్క అంటే ఆ తల్లి కరుణ అనేది మీకు చాలా రోజుల నుండే ఉందండి. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది కాబట్టి మీరు చాలాసార్లు చూసే వింటారు, అంటే చూసి ఉంటారు, వినే ఉంటారు. కొన్ని పనులైతే అసలు మిమ్మల్ని అంటే మీరు చేయాలి అనుకున్నటువంటి పనులు కూడా కంప్లీట్గా మీకు ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలోనే కావచ్చు. ఇక మీరు ఏ పని అయితే అంటే మీరు చాలా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసేటువంటి పనుల్లో కూడా మీరు అంటే మీరు సక్సెస్ అనేది చూడక ఎన్నో ఇబ్బందుల గూడు గురవుతూ వస్తున్న పనులు కావచ్చు. ఇక త్రుటిలో తప్పించుకున్నటువంటి ప్రమాదాలు కూడా కావచ్చు. అంటే ప్రమాదాల నుండి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలుతో బయటికి పడుతూ ఉంటారు కదా. ఇటువంటి అన్నీ ఏంటంటే ఒక దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తూ ఉందని అర్థం చేసుకోండి. మరి ఇంతకీ ఆ దేవత మీ నుండి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవత శక్తిని అసలు ఎలా గుర్తించాలి, ఈ విషయాలను కూడా తప్పకుండా ఈరోజు మనం మీ వివరంగా తెలుసుకుందాం. ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు మీరు వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క మనిషి కూడా కులదైవం అనేది ఉంటుంది, కానీ ఈ రోజులో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా అసలు కనీసం ఐడియా అనేది చాలా వరకు ఉండటం లేదు. మరి ఇంతకీ కులదైవం గురించి తప్పకుండా మీరైతే అంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకు చాలా చక్కగా అంటే మన ఊళ్ళో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించినటువంటి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండే ఉంటుంది. కానీ ఈ రోజులలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బిజీ బిజీ లైఫ్ స్టైల్లో సిటీ లైఫ్లో బ్రతుకుతున్నాం కాబట్టి కులదైవానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను చాలా వరకు కూడా తెలుసుకోలేకపోతున్నారు. అలాగే ఇవన్నీ ఎప్పుడు కూడా మంచిగా మీరు తెలుసుకొని కులదేవత ఆరాధన చేసుకోవాలి. ఇప్పటి వరకైతే ఈ కన్యా రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అయితే జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నింటిలోకి వెళ్ళాం పన్నెండు రాశులను చూసుకున్నట్లయితే ఈ ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయినటువంటి రాశి మాత్రం తప్పకుండా కన్యా రాశి వారని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినటువంటి ఏ రాశి వారు కూడా నష్టపోరండి. అలాగే వీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. దీనికి కారణం మనం మన కులదైవాన్ని మర్చిపోవడం మాత్రమే. కాబట్టి తప్పకుండా కులదైవాన్ని ఎవరో తెలుసుకొని మీరు అంటే మీరు ఒకవేళ మర్చిపోయి ఉంటే మాత్రం మీకు చాలా రకాలుగా అంటే మీకు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతుంటాయి మనకు తెలియకుండానే. మనకు అసలు కారణం ఏంటి, ఆ ప్రాబ్లం క్రియేట్ అవ్వడానికి కారణం ఏంటని కూడా తెలియక సప సతమతమవుతుంటాం. ఎందుకంటే మనకి ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి మనలో మనం ఆలోచనలో కూడా పడిపోతూ ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి. అలాగే మీ పెద్దవారిని తప్పకుండా అడిగి తెలుసుకోండి మీకు మీ కులదైవం ఏంటని చెప్పేసి. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ దగ్గర విగ్రహాన్ని లేదంటే ఒక పటం రూపంలో కానీ తీసుకొచ్చుకోండి. అలా కూడా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి, కులదైవం అసలు ఎవరు అనేది తెలుసుకొని నిత్యం కూడా ఆ యొక్క దేవతా నామాన్ని స్మరించుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు కొన్ని సమస్యలు తగ్గుతాయి. అలాగే ఆ దేవతను మీరు స్మరించుకుంటూ, ఆరాధించుకుంటూ, పూజించుకుంటూ ఉంటే అలాగే నిత్యం కూడా మీరు ఆమెను పూజించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీకు ఆ యొక్క దైవశక్తి యొక్క కటాక్షం అనేది మరింతగా మీకు పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సినటువంటి మరొక పని కూడా ఖచ్చితంగా మీ కుల దైవం గురించి మీరు తెలుసుకోవడమే కాకుండా తప్పకుండా మీరైతే అంటే ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కుల దైవాన్ని ఇంట్లో ప్ర ప్రతిష్ఠించుకోవాలి. ఇక మీరు ఎంత పెద్ద సిటీలో ఉండ ఉండొచ్చండి, దైవం ముందు అవేమీ కూడా మనకు పనికిరావు కదా. మనకు ఏది కూడా దైవానుగ్రహం లేనిదే ఏది మనం పొందలేము. కాబట్టి ఖచ్చితంగా కన్యా రాశి వారైతే ఈ పనిని చేసే తీరాలి. దైవానికి సంబంధించినటువంటి ఎటువంటి పనైనా కానీ నెగ్లిజెన్సీ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి కులదైవం గురించి పెద్దవాళ్ళను అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. కులదైవాన్ని మీరు ఏ విధంగా అంటే ఏ విధంగా వాళ్ళు ఆరాధించారు ఒకసారి అడిగి కనుక్కోండి. ఏ విధంగా పూజ చేసుకోవాలో కూడా మీరు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఏ విధంగా పూజ చేసుకోవాలని కూడా మీ పెద్దవాళ్ళను అడిగి తెలుసుకొని ఇంకా ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో మీ కామెంట్ రూపంలో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీరు ఇంకా చేయాల్సినటువంటి పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు కదండి, అంటే చాలా వరకు కూడా మనకు తెలియకుండా ఆటోమేటిక్గా మనము పక్క వాళ్ళను నమ్మేస్తూ ఉంటాం. అంటే ఏదైనా ఒక పని చేస్తూ చెప్తూ ఉంటాం, చేయాల్సిన పని పని ఆ పనిని కూడా మీరు తప్పకుండా మానేసేయాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని కూడా అంతా కూడా ఓపెన్గా చెప్పేసుకుంటూ ఉంటారు. కాబట్టి కన్యా రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంత శ్రమ పడుతున్నప్పటికీ కూడా మీరు చేసేటువంటి పని అవతల వాళ్ళకి చెప్పడం వల్ల మీరు అక్కడే డిసప్పాయింట్ అయిపోతున్నారు. ఎందుకో తెలుసా అండి, మీరు చేయాల్సినటువంటి పనిని మీ సలహాతో ఎదుటి వ్యక్తులు చేయడం వలన మీకు అది దెబ్బ పడిపోతుంది అనమాట. కాబట్టి ఈ విషయం పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే ఒక పనిని ఎంత శ్రద్ధగా చేస్తూ ఉంటారు కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా మీరు ఎదుటి వ్యక్తులతో ఓపెన్గా ఉండడం అనేది కారణం అన్నమాట. ఎప్పుడు కూడా ఏ పనైనా కానీ చెయ్యాలి అనుకుంటే మాత్రం మీరు ఎవరికి కూడా చెప్పకుండా మీ పనిని మీరు చేసుకుంటూ ఉండండి. దాన్ని శ్రద్ధగా మీ వరకు మీరు ఎంతవరకు కష్టపడతారో అంతే కష్టపడి పని చేయండి.
అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని పని చేసుకోండి. దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది మీ పని అనేది తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ అయినా కానీ మీకు అది పూర్తవుతుంది. ఈ కన్యారాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారండి, టాలెంట్గా ఉంటారు. ఇక మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది కూడా అసలు దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని తప్పకుండా అందుకునేటువంటి మంచి స్వభావులే. అలాగే మంచి ఆలోచన, మేధస్సు శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన ఏంటంటే మీరు ఎక్కువ శాతం ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సినటువంటి అవసరం గిట్ల లేదు. మీ గ్రహాల్లో ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా మీకు గ్రహాలు అనేటివి మారబోతున్నాయి. మీరు పడినటువంటి కష్టానికి తగ్గినట్టుగా ఫలితాలు అనేటివి అతి తొందరలో మీకు దొరక తొందర దొరకబోతుందని చెప్పుకోవాలి. అసలు ఆలస్యం చేయకుండా ఇప్పటి వరకు మీరు చేసినటువంటి మంచి పనులు మీకు అంతా మంచి చేసేలాగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీ మంచి పనులు మీకు ఫలితం అనేది అతి త్వరలో రాబోతున్నాయి. ఇక ఇక నుండి మీ కర్మ ఫలాలు ఏవైతే మంచిగా మీరు చేస్తున్నారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ అనేది, పెద్ద గిఫ్ట్ అనేది వచ్చేలాగా ఇవ్వబోతున్నాయి. అలాగే ఈ మే నెలలో మీకు రాబోతున్నటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్లు కూడా కొన్ని ఉన్నాయండి. అవి కూడా ఏంటంటే ఎవరైతే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుపుతున్నారో అటువంటి వాళ్ళకు అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా మంచి స్థాయిలో ఒక మంచి ఉద్యోగం అనేది అతి త్వరలోనే మీకైతే ఏర్పడబోతుందని చెప్పుకోవాలి. ఇది కూడా ఒక మంచి శుభవార్తే కదండి. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనగాలనుకుంటే మాత్రం అది అన్ని తీరిపోయే సమయం ఆసన్నమైందని చెప్పుకోవాలి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకొని ఉంటారు కదా, ఎగ్జామ్స్ అనేటివి కూడా రాసి ఉంటారు. వాటికి తగినటువంటి విధానంగా మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చి ఉంటాయి. దానికి సంబంధించినటువంటి మీరు ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నించి చూస్తే, అలాగే విదేశాల కోసం అంటే విదేశాల్లో స్టడీ కోసం అప్రోచ్ అయ్యి ఉంటారు కదా, ఈ సమయంలో మీకు ఈ నెలలో మంచి అనేది మీకు స్టార్ట్ అవబోతుంది. ఇక అలాగే మీకు హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాలు అయితే జాగ్రత్తగా గమనించుకోండి. ఇక నుండి మీకు కాస్త హెల్త్ అంటే హెల్త్ కూడా కొంచెం అంటే అసౌకర్యంగా మారబోతుంది. కాబట్టి కొంచెం గాబరపడవలసినటువంటి అవసరం అయితే లేదండి. గత పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏముండవు. ఎక్కువగా చికాకులుగా చిరాకుగా ఉండేలాగా మీ మనసు కొంచెం ఒత్తిడికి లోనవుతుంది అంతే. ఈ విధంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి మరొకటి వస్తూ ఉంటే చాలా చిరాకుగానే ఉంటుంది కదా. అలాంటి సమస్యలు కొంచెం మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ గురి చేసేలాగా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఆరోగ్యం విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. ఇక ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీరు చేయాల్సినటువంటి వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది చేయండి. ఎక్కువగా ఆహారాన్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. అంటే మీరు ఎక్కువగా ఆహారం అనేది అంటే బయట ఫుడ్ లాంటివి కానివ్వండి ఎక్కువ తీసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఈ విధంగా అయితే ఈ కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవత నీడ ఎప్పుడు కూడా మీ యొక్క మంచి కోసం ఆ దేవత నీడ అనేది మీ మీద ఉందని చెప్పుకోవాలి. ఆమె ఈ విషయం గురించి అడుగుతుందని చెప్పేసి మీరు ఎందుకు అన్నామంటే ఆమె మీకు అంటే నేను అంటూ ఉన్నాను అన్నటువంటి సంకేతాన్ని మీకు తెలియపరుస్తుంది అని మీరు భావించాలి. ఒక కన్యా రాశి వారే కాదండి, ఏ రాశి వాళ్ళైనా సరే ఎవరికైనా కానీ కులదేవత అంటూ ఉంటుంది. కాబట్టి కులదేవతను మర్చిపోయిన వాళ్ళకి ఈ విధంగా ఈ వీడియో ద్వారా మీకు చక్కగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు కూడా తెలుసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు కూడా తెలియపరచడం జరిగింది. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం చూసి వెళ్ళే వాళ్ళు మాత్రం కంపల్సరీగా వీడియోనైతే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే త్రుటిలో త్రుటిలో తప్పించుకుంటారు. ఎన్ని ప్రమాదాలు కూడా చిన్న చిన్న దెబ్బలు కూడా మీరు బయటపడుతుంటారు కదా. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తుందని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇంతకీ ఆ దేవత మీ నుండి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతా శక్తిని అసలు ఎలా గుర్తించాలి, ఈ విషయాలను కూడా తప్పకుండా ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కాబట్టి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.